కర్నూలు జిల్లా ఆదోని మండలంలోని పెద్ద తుంబలం నుండి ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు వాల్మీకుల మహాపాదయాత్ర కొనసాగించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి పార్థసారథి మాట్లాడుతూ వాల్మీకులను ఎస్సీగా గుర్తించాలని కోరడం జరిగింది. అన్ని చోట్ల బీసీలను ఎస్సీలుగా మార్చాలని, మన ఏపీలో మాత్రం బీసీలను ఎస్సీలుగా మార్చడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
దేశమంతటా ఎస్టీలు, దేశమంతటా ఎస్టీలు పునరుద్ధరించాలి. వాల్మీకి ఎస్టీ బిల్లును వెంటనే, వాల్మీకి ఎస్టీ బిల్లును వెంటనే. పోరాడుదాం, పోరాడుదాం, ఎస్టీ కోసం పోరాడుదాం, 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 పోరాడుదాం. జై వాల్మీకి, జై వాల్మీకి.
వాల్మీకుల ఐక్యత, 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 వాల్మీకుల ఐక్యత.
ప్రణాళిక ఏంటి సార్ మీరు? ప్రస్తుతం ఎన్నికల్లో వాల్మీకులు ఎ- ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు సార్? అంటే ఐకమత్యంతో.
ఈరోజు వాల్మీకులందరూ కూడా సామాజికంగా కానీ రాజకీయంగా కానీ ఏకతాటి మీదకి వస్తారు. వాల్మీకి జాతికి నిజంగా ఎవరైతే సాయం చేయగలుగుతారో, ఎస్టీ రిజర్వేషన్ ఎవరైతే అమలు చేయడానికి చిత్తశుద్ధితో ఉన్నారో వాళ్ళనే బలపరిచే అవకాశాన్ని గురించి ఈరోజు మా వాల్మీకి పెద్దలందరూ కూడా చర్చిస్తా ఉన్నారు.
Okay sir. ఇంకేముందా?
జై వాల్మీకి.